ఒకనాడు జమదగ్ని మహర్షి తన భార్య అయినటువంటి రేణుకాదేవిని పిలిచి ఏదో అనుష్ఠానం చేసుకోవడానికి సరోవరానికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మన్నాడు ఆవిడ పాత్ర పట్టుకుని నీళ్లు తీసుకురావడానికి వెళ్ళింది అక్కడికి చిత్రరథుడు అనబడేటటువంటి గంధర్వుడు తన భార్యలతో వచ్చి మెడలో పూలదండలు వేసుకుని జలక్రీడలు ఆడుతున్నాడు ఆ గంధర్వుడి యొక్క రూపాన్ని చూసి ఎంత బాగున్నాడో అన్న భావనతో ఆయన చేస్తున్న జలక్రీడల్ని తమకంతో చూసింది రేణుకాదేవి ఆ చూస్తూ ఉండిపోవడంలో అయిపోయింది భర్తకి నీటి పాత్ర తీసుకెళ్ళడం భయపడుతూ గబగబా తీసుకెళ్ళావు భార్యని చూస్తూనే గుర్తించాడు జమ నువ్వు మానసిక వ్యభిచారం చేసావు భార్యాస్థానంలో ఉండడానికి యోగ్యురాలు వికవు అని ఐదుగురు కొడుకుల్ని వరుసగా పెద్ద కొడుకు అయినటువంటి వాడి దగ్గర నుంచి రుమణ్వంతుడి దగ్గర నుంచి ఒక్కొక్కరిని పిలిచి మీ అమ్మని చంపేసేయండి అన్నాడు అంటే పెద్ద కొడుకు రుమణ్వంతుడు అన్నాడు నాకు జన్మనిచ్చినటువంటి తల్లి పరదేవతా స్వరూపం ఆవిడ్ని నేను చంపడం ఏమిటి చంపనన్నాడు రెండవ కొడుకుని పిలిచాడు సుషేనుడు అమ్మని చంపనన్నాడు నేను చంపనన్నాడు మూడవ కొడుకు వసువుని పిలిచాడు నేను చంపనన్నాడు నాలుగు కొడుకు విశ్వా వసువుని పిలిచాడు నేను చంపనన్నాడు మీరు నలుగురు నా మాట వినలేదు కాబట్టి అరణ్యంలో చెట్లు మృగములైపో వెంటనే వాళ్ళు చెట్లు మృగములైపోయాడు ఐదవవాడైనటువంటి భార్గవరాముడిని పిలిచాడు పిలిచి మీ తల్లిని సంహరించు అన్నాడు వెంటనే కత్తి తీసి నరికేశాడు తల్లి భార్గవరా ఆవిడ తల ఊడి పడిపోయింది పడిపోగానే తండ్రి ప్రసన్నుడయ్యాడు నేను చెప్పిన పని చేసేవారు నువ్వు చాలా చాలా సంతోషిస్తున్నాను నీకేం వరం కావాలో కోరుకో ఇస్తాను వరాలని మా అమ్మ తిరిగి బ్రతకాలి అది నా మొదటి కోరిక బ్రతికిస్తున్నాను మీ అమ్మనన్నాడు నా అన్నలు మళ్ళీ చైతన్యం పొంది మనుష్యస్వరూపాలు పొందాలి అన్నాడు మళ్ళీ వాళ్ళందరూ స్వరూపాలు పొందారు నాకు చిరంజీవిత్వం కావాలన్నాడు ఇస్తున్నాను అందుకు పరశురాముడు చిరంజీవి అయ్యాడు జమదగ్ని మహర్షి యొక్క వరం